హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మంజూరు పత్రాలని పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క మంజూరు పత్రాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ మంజూరు పత్రంలో ఏమి ముద్రించి ఉంది అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని కూడా నేను మీకోసం అందిస్తాను. ఈ మంజూరు పత్రాలని ఎక్కడ తీసుకోవాలి, ఏ ఆఫీసర్ దగ్గర ఉంటాయి అనేటటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ని కూడా చెప్పడం జరుగుతుంది. వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఈ వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక మనం ఈ యొక్క మంజూరు పత్రాన్ని చూసినట్టయితే ఇక్కడ క్లియర్గా చూడండి, మంజూరు పత్రాన్ని నేను మీకు చూపెట్టడం అయితే జరుగుతుంది. ఈ చిత్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి గారు అయితే ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం అని చెప్పేసి ముద్రించడం జరిగింది. ఆహార భద్రత, కొత్త రేషన్ కార్డులు అని చెప్పేసి టైటిల్ ఇవ్వడం అయితే జరిగింది. ప్రియమైన బొడిగే స్రవంతి ఇక్కడ పేరు ఇచ్చారు. నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం కొలువుదీరినందున మీకు ఇచ్చిన మాట ప్రకారం ప్రజాపాలన కార్యక్రమంలో కొత్త రేషన్ కార్డుల జారీకి రాష్ట్ర ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు జారీ కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న కుటుంబాలలో అదనపు కుటుంబ సభ్యుల పేర్లని చేర్చడం జరిగినది. మీ కుటుంబానికి కొత్త రేషన్ కార్డు మంజూరైందని తెలియచేయడానికి సంతోషిస్తున్నాం. ఈ కార్డు ద్వారా మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రతి నెల రేషన్ సరుకులు అందుతాయి. రేషన్ కార్డు ఉన్న వారందరికీ సన్న బియ్యం పంపిణీకి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ యొక్క మంజూరు పత్రమే మీకు కొత్త రేషన్ కార్డు ప్రింట్ అయ్యి ఆ యొక్క రేషన్ కార్డు పంపిణీ చేసేంత వరకు కూడా రేషన్ కార్డు మాదిరిగా ఈ యొక్క మంజూరు పత్రం అయితే ఉపయోగపడుతుంది. సన్న బియ్యాన్ని ఈ మంజూరు పత్రం ద్వారా మీరు తీసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ ప్రభుత్వం, ముఖ్యమంత్రి, అదేవిధంగా పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక క్లారిటీని కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి కానీ, గృహ జ్యోతి స్కీమ్కి సంబంధించి కానివ్వండి, మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి కానివ్వండి, రాజీవ్ ఆరోగ్యశ్రీకి సంబంధించి కానివ్వండి, ఈ యొక్క మంజూరు పత్రాన్నే రేషన్ కార్డుగా పెట్టేటటువంటి అవకాశాన్ని కూడా కల్పించడం అయితే జరిగింది. ఈ విధంగా కిందికి స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ టూ అని చెప్పేసి మీకు రేషన్ కార్డు నెంబర్ని, మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ని ప్రింట్ చేయడం జరిగింది. అదేవిధంగా లబ్ధిదారుని పేరు, మీ కుటుంబంలో ఉన్నటువంటి మెంబర్స్ యొక్క పేరుని ప్రింట్ చేశారు. చౌక ధరల దుకాణం మీ యొక్క రేషన్ షాప్ నెంబర్ని కూడా ప్రింట్ చేయడం అయితే జరిగింది. మొత్తం కుటుంబ సభ్యుల సంఖ్య నలుగురైతే ఉన్నారు ఈ కుటుంబంలో. అర్హత కలిగిన బియ్యం బియ్యం ఎన్ని పోస్తారు అంటే ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఇరవై నాలుగు కిలోలు ప్రతి నెలకి అని చెప్పేసి మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఈ విధమైనటువంటి మంజూరు పత్రాలు కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకున్నటువంటి వారికి, అదేవిధంగా మెంబర్స్ని యాడ్ చేసినటువంటి వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ మంజూరు పత్రాలు ఎక్కడ ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు అనేటటువంటి విషయం గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి మండల కేంద్రంలో ఎమ్మెల్యే గారు, అక్కడ లోకల్లో ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు మీటింగ్ అనేది కండక్ట్ చేసి కొన్ని వారైతే జారీ చేయడం జరుగుతుంది, పంచిపెట్టడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత ప్రతి మండలంలో ఉన్నటువంటి విలేజెస్కి, విలేజ్లో ఉన్నటువంటి డీలర్స్కి, రేషన్ డీలర్స్ ఎవరైతే ఉన్నారో వారికి ఈ యొక్క మంజూరు పత్రాలన్నింటిని కూడా పంపించడం అయితే జరుగుతుంది. అక్కడి నుండి మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు జూన్ ముప్పైవ తారీఖు వరకు అప్రూవ్ అయినటువంటి ప్రతి ఒక్కరి మంజూరు పత్రాలైతే డీలర్ల వద్దకి చేరినట్టుగా మనకు తెలిసినటువంటి డీలర్ అయితే సమాచారం ఇవ్వడం జరిగింది. సో ఇంకా జూన్ ముప్పై తర్వాత నుండి జూలై ముప్పై వరకు అంటే వన్ మంత్లో అప్రూవ్ అయినటువంటి రేషన్ కార్డులకి సంబంధించినటువంటి మంజూరు పత్రాలు అయితే రావాల్సి ఉన్నది. వారికి కూడా త్వరలోనే వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది మంజూరు పత్రాలకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో చూస్తున్న వారు మీకు ఇలాంటి మంజూరు పత్రం వచ్చిందా లేదా అనేటటువంటి విషయాన్ని కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you friends, thank you very much.